శ్రీకర్ శ్రేయ దగ్గరికైతే పార్వతి అయితే వచ్చి తను తల్లి లేని పిల్లల తల్లి లేని లోటు లేకుండా తనని చూసుకోవాలని చెప్పని కొడుకు కొడుకు కోడలు వచ్చేటప్పటికి చాలా సంతోషంగా ఉంటుంది. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పని పల్లవి అయితే చాటుగా ఇవన్నీ వింటూ ఉంటుంది. కానీ శ్రేయ అయితే పల్లవి ఎక్కడ ఉంది అన్న సంగతి చూసేస్తుంది. చూసిన తర్వాత అప్పుడు ఇంకా శ్రీకర్ అయితే అవని వదిన అవని వదిన నువ్వు ఎలా చూసుకున్నావో నాకు తెలుసు కదమ్మా, అవని వదిన కూడా మమ్మల్ని ఎలా చూసుకుందో అంటే అవని విషయం మాట్లాడుకుని ఉంటేనే మంచిది అని చెప్పని అనేసి తనైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల శ్రేయ అయితే ఎందుకు పల్లవి అక్కడ డోర్ దగ్గరే ఉన్నావు, లోపలికి రావచ్చు కదా అంటే ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేనేంటి తొంగి చూస్తున్నావు అని చెప్పి అనడం ఏంటి అని చెప్పని తన మీదకైతే సీరియస్ అవుతుంది. నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఇప్పుడు వచ్చావు, నేను ఇంటికి ఎప్పుడో వచ్చానని చెప్పని తనకైతే వార్నింగ్ ఇస్తుంది. శ్రేయకైతే అసలు ఏం అర్థం కాకుండా ఏంటి పల్లవి ఇలా మాట్లాడుతుంది అనుకుంటుంది. కానీ అవని అయితే ఇదంతా ఎలా ప్లాన్ చేసిందో తన్ని పల్లవిని మార్చాలి అని చెప్పని తను అనుకుంటుంది.